ఇప్పుడు దేశమంతా ఒకటే ముచ్చటించుకుంటున్న అంశం ఏదైనా ఉంది అంటే అది మహాకుంభమేళా గురించే. ఈ కుంభమేళా జనవరి 13 నుంచి ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే మనం ఇప్పటివరకు మగ సాధువుల గురించే ఎక్కువగా విన్నాం. వారి గురించే ఎక్కువగా సోషల్ మీడియాలో కావచ్చు, ఏ ఇతర వీడియోల్లోనైనా వీరి గురించే పెద్ద ఎత్తున చర్చ సాగుతూ ఉంటుంది. అయితే మగ సాధువులతో పాటు ఆడ నాగ సాధువులు కూడా ఉంటారు. వీరెక్కడా బయటకు అంతగా కనిపించరు. వీరిని మనం ఎక్కడా చూసి ఉండము కూడా. అయితే మగ సాధువుల్లాగా వీరు వీరి శక్తుల్ని బయటికి ప్రదర్శించరు. వీరు కేవలం ఈశ్వరుణ్ణి ఆరాధించే సమయంలోనే, వీరి శక్తుల్ని ఈశ్వరుణ్ణి ప్రార్థించే సమయంలోనే ప్రదర్శిస్తారు. మీరు ఈ వీడియోలో ఆడ నాగ సాధువులకి సంబంధించిన మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసే విషయాలు తెలుసుకోబోతున్నారు. ఆడ నాగసాధువులుగా తయారవ్వాలంటే నాగసాధువులు శరీరంలో ఒకదాన్ని తొలగించుకోవాల్సి ఉంటుంది. సాధారణ మహిళ ఆడ నాగసాధువుగా మారే ప్రక్రియని వింటే రోమాలు నిక్కపొడవడం ఖాయం. వీటన్నింటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహిళ నాగసాధువుగా ఎలా మారుతుంది అనే దాని గురించి ఎక్కడా మీకు కనిపించదు. మగ సాధువుల గురించి మీకు ప్రతి చోట ఇన్ఫర్మేషన్ అందుబాటులో ఉంటుంది. మగ నాగసాధువులా మారాలంటే మహిళా నాగసాధువు కూడా బట్టలు లేకుండా ఉంటుందా? ఆడ నాగసాధువుగా మారాలంటే ఏ బాడీ పార్ట్ని త్యాగం చేయాల్సి ఉంటుంది? మహిళా నాగసాధువుగా మారాలంటే ఆ మహిళకు చాలా పొడవైన వెంట్రుకలు ఉండి ఉండాలి. మహిళా నాగసాధువులు ఎక్కువ శాతం ఎటువంటి బట్టలు వేసుకోకుండా ఒళ్లంతా బూడిద పూసుకుని ఉంటారు. ఈ మహిళా నాగసాధువుల గురించి అంతగా మనం ఎప్పుడూ విని ఉండం. ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మగ సాధువుకి ఆడనాగసాధువుకి మధ్య తేడా ఏముంటుందంటే, మగ నాగసాధువుల్లాగా వీరెక్కడా మీకు బయట కనిపించరు. వీరు మనుషులకు దూరంగా చాలా కఠినమైన పరీక్షలు ఎదుర్కొని చాలా సీక్రెట్ ప్రదేశాల్లో ఎల్లప్పుడూ ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మహిళా నాగసాధువులు కనిపించటం అన్నది చాలా అరుదు. మహిళా నాగసాధువుగా మారాలంటే చాలా కష్టమైన ప్రక్రియ ఉంటుంది. చాలా హృదయ విదారకంగా ఉంటుంది. ఒక్కొక్క స్టెప్ చాలా కఠినంగా ఉంటూ ఆ స్టెప్స్ అన్నింటినీ పాస్ అయితేనే మహిళా నాగసాధువుగా మారుతుంది. ఈ ప్రక్రియ చాలా సంవత్సరాల పాటు కొనసాగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏదో ఒక మఠం ద్వారా మహిళా నాగసాధువుగా మారతారు. అన్ని లెవెల్స్ కంప్లీట్ అయ్యాక మహాపురుష్, లింగభంగ్, టాంగ్థోడ్ లాంటి పేర్లని వీరికి ఇవ్వడం జరుగుతుంది. మొదటగా నాగసాధువుగా మారాలంటే ఏదైనా ఒక మఠంలో అడ్మిషన్ తీసుకోవాలి. ఆ తర్వాత నాగసాధువుగా మారడానికి కావలసిన అర్హతలు ఉన్నాయా లేవా అనే కోణంలో నాగసాధువుగా మారాలనుకుని వచ్చిన వారిని టెస్ట్ చేస్తారు. కొన్ని సంవత్సరాల పాటు సాధువులతో పాటు కఠినమైన తపస్సు చేయవలసి ఉంటుంది. ఇలా చాలా సంవత్సరాల పాటు తపస్సు పూర్తి చేసుకున్న తర్వాత మహిళా నాగసాధువుగా మారడానికి అర్హత అనేది లభిస్తుంది. ఆ తర్వాత కూడా చాలా రకాల ప్రక్రియలనేవి ఉంటాయి. ఈ ప్రక్రియలు చాలా కఠినంగా ఉంటాయి.
మొదటిదేంటంటే బ్రహ్మచర్యం. నాగసాధువు ఆడ కావచ్చు, మగ కావచ్చు. నాగసాధువుగా మారాలంటే ముఖ్యంగా పాటించవలసింది బ్రహ్మచర్యం. ఆ తర్వాత వీరు మహాపురుషుగా మారతారు. ఈ మహాపురుష ప్రక్రియలో భాగంగా మహిళా నాగసాధువులకి రుద్రాక్షమాలలు ఇవ్వడం జరుగుతుంది. నాగబాబా యొక్క శరీరం మీద ఉన్నట్టుగా రుద్రాక్షమాలలు వీరు ధరిస్తారు. ఆ తర్వాత శిరోముండనం అనే ప్రక్రియ ఉంటుంది. ఈ శిరోముండనం అనే ప్రక్రియలో భాగంగా నాగసాధువులుగా మారాలనుకునే వారి తల మీద వెంట్రుకల్ని పూర్తిగా తొలగించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీరి పేరు మీద వేరే పిండ ప్రదానం కూడా చేసుకునే ప్రక్రియని వీరు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా సంసారం, కుటుంబం అనే ప్రక్రియ నుంచి వీరు పూర్తిగా దూరం కాబడతారు. ఆ తర్వాత చేసే కఠినమైన సాధనల ద్వారా భగవంతుల్లో వీరు లీనమవుతారు. ఆ తర్వాత ఇంకో ముఖ్యమైన ప్రక్రియ ఉంటుంది. ఈ ప్రక్రియని పూర్తిగా మఠంలోనే నిర్వహిస్తారు. ఆ ప్రక్రియ పేరు లింగభంగ్. అంటే మహిళా సాధువు యోనిని సంసారానికి అవకాశం లేకుండా చేస్తారు. ఈ ప్రక్రియని లింగభంగ్ అని అంటారు. అంటే లింగాన్ని భంగం చేయడం అన్నమాట. ఈ లింగభంగ ప్రక్రియ తర్వాత నాగసాధువుగా మారుతుంది. ఇంకా ఈ మహిళా నాగసాధువు గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మీరెప్పుడైనా మహిళా నాగసాధువును చూశారా? చూస్తే కనుక కామెంట్ బాక్సులో కామెంట్ రూపంలో తెలియచేయండి. మహిళా నాగసాధువుగా మారాలంటే 10 నుంచి 15 ఏళ్ల పాటు కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది. ఈ 10-15 ఏళ్ల పాటు ఈ మహిళా నాగసాధువుల యొక్క బ్రహ్మచర్య పాలన పట్ల వీరి గురువు కనుక సంతృప్తి చెందితే ఆ తర్వాత దీక్షని వీరికి గురువు ఇస్తారు. నాగసాధువుగా మారాలంటే దృఢ నిశ్చయం, సన్యాసి జీవితాన్ని జీవించాలనే ఇష్టం తప్పనిసరిగా ఉండాలి. ఇంకా సంసార కుటుంబానికి సంబంధించి పూర్తిగా త్యాగం చేయాల్సి ఉంటుంది. మగ నాగసాధువులాగానే పూర్తిగా శిరోముండనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చాలా రకాల మంత్రాలతో తనకు తానుగా మరణించినట్టు భావన వారి లోపల కలిగేలా వారి పేరు మీద వారి చేతనే పిండ ప్రదానం చేయిస్తారు. ఆ తర్వాత నదిలో స్నానం చేయడానికి పంపిస్తారు. ఆ తర్వాత ఇక రోజంతా దైవారాధనలోనే మునిగిపోయి ఉంటారు. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే తెల్లవారుజామున లేచి శివారాధన చేయడం అన్నది వీరి రోజువారీ దినచర్య. రోజు ఉదయం సాయంత్రం స్నానం చేస్తూ శివారాధనలో ఉంటూ మఠంలోని కార్యకలాపాలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఆ మఠంలోని సాధు సంతువులందరూ మహిళా నాగసాధువుల్ని మాత అని సంబోధిస్తారు. మహిళా నాగసాధువుగా పూర్తిగా మారాలంటే ముందుగానే సమాజం పట్ల, కుటుంబం పట్ల ఏమాత్రం వ్యామోహాన్ని ఉండనివ్వరు. ఈ విషయంలో పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాతనే ఈ మహిళా నాగసాధువులకి తదుపరి దీక్ష అనేది ఇవ్వబడుతుంది. అయితే మహిళా నాగసాధువుగా మారాలంటే పూర్తిగా నగ్నంగా ఉండాల్సిన పనిలేదు. సెన్సిటివ్ పార్ట్స్ మీద చిన్నపాటి గుడ్డలు కప్పుకోవడానికి మాత్రం అనుమతి అనేది ఉంటుంది. మఠాల్లో నాగసాధు యొక్క దీక్ష తీసుకోవడంలో ఎక్కువగా మన దేశ మహిళలతో పోలిస్తే విదేశీ మహిళల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇంతటి కఠిన పరీక్షలు తీసుకున్న తర్వాత బయట ఉన్న ఇబ్బందులు, బాధలు ఇవేమీ వాటితో పని లేకుండా చాలా సంతోషంగా అనేది వీరి జీవన విధానం అనేది ఉంటుంది. అందుకే ఈ మహాకుంభమేళాలో మనం ఎక్కువగా నేపాల్ నుంచి వచ్చిన మహిళా నాగసాధువుల్ని ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా ఈ మహిళా నాగసాధువులు కుటుంబ జీవనాన్ని పూర్తిగా త్యాగం చేసి ఈ జీవన విధానాన్ని ఎంచుకుంటారు. ఈ తరహా నాగసాధువుల్ని మనం ఎక్కువగా మఠాల్లో చూడొచ్చు.
జర్మనీ, మాస్కో, అమెరికా ఇంకా వేరే ఇతర దేశాల మహిళలు కూడా ఇప్పుడు నాగసాధువుల్లాగా మారుతున్నారు. ఈ విదేశీ మహిళల్లో ఎక్కువగా యంగుగా ఉన్నవారే కావడం గమనార్హం. వీరికి హరిభజనలు తప్ప ఇంకా వేరే వాటి గురించి పూర్తిగా ఏమీ తెలియదు. వీరు మఠంలో అడ్మిషన్లు తీసుకుని మఠం నియమాల ప్రకారం నడుచుకుంటూ నాగసాధువు నియమాల్ని పూర్తిగా పాటించటానికి సిద్ధమై ఉంటారు. మీకందరికీ ఆశ్చర్యం కలిగే విషయం ఏంటంటే, ప్రస్తుతం జరుగుతున్న దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళాలో ఈ మహిళా నాగసాధువుల్ని ఎక్కువగా మనం చూడొచ్చు. ఇక్కడ అందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ మహాకుంభమేళాలో ఎక్కువ సంఖ్యలో కనిపిస్తున్న ఈ నాగసాధువులు ఆ తర్వాత ఎక్కడుంటారు? కుంభమేళా తర్వాత అస్సలు వీరు కనీసం చూద్దామన్నా కూడా కనిపించరని మీలో చాలామందికి ఈ డౌట్ వస్తోంది కదా. అసలు విషయం ఏంటంటే, మహిళా నాగసాధువులు ఎల్లప్పుడూ కఠిన తపస్సులోనే ఉంటారు. ఈ కఠిన తపస్సులో ఉండే సమయంలో వీరు మఠాల్లో ఉండరు. చాలా దూరం వెళ్ళి మనుషులు లేని ప్రాంతాల్లో, ఖండరాల్లో వీరు కఠిన ధ్యానంలో ఉంటారు. ఖండరాలు అంటే పర్వతాల అడుగునుండే సొరంగాల్లో ఉంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఉండే నాగసాధువుని ఒక్కో పేరుతో పిలుస్తారు. పర్వతాల్లో ఉండే నాగసాధువుల్ని పర్వతాగిరి, నగరాల్లో ఉండే నాగసాధువుల్ని పురి అని, అడవుల్లో ఉండే నాగసాధువుల్ని అనన్య అని పిలుస్తారు. కేవలం ఇలాంటి కుంభమేళాలోనే మహిళా నాగసాధువులు బయటకొస్తారు. మిగతా సమయాల్లో హిమాలయాలు, కొండలు, ఇంకా వేరే గుహల్లో పూర్తిగా ధ్యానంలోనే మొత్తం ఈశ్వరుడి సన్నిధిలోనే గడుపుతూ ఉంటారు. ఒక గుహలో కొన్ని సంవత్సరాలున్న తర్వాత మళ్ళీ ఇంకొక గుహలోకి మారతారు. ఇందులో ఉండే కొంతమంది నాగసాధువులు సన్యాసి వస్త్రాలు ధరించి రకరకాల ప్రాంతాల్లో పర్యటిస్తుంటారు. ఇందులో కొంతమంది నాగసాధువులు మాత్రం ఒంటిపై ఎటువంటి వస్త్రాలు లేకుండా గుహల్లో ఉంటూ పూర్తిగా ధ్యానంలోనే మునిగుంటారు. ఈ సమయంలో అడవుల్లో దొరికే పండ్లతోనే వీరు తమ కడుపు నింపుకుంటారు. కొన్ని రోజులు చాలా మామూలు వారిలాగే బయటే తిరుగుతారు. ఆ సమయంలో వీరిని మహిళా నాగసాధువులని ఎవరూ గుర్తుపట్టరు. ఇంకా కొన్ని రోజులు ఏ రకమైన తిండి, నీళ్లు లేక ఉంటారు. మహిళా నాగసాధువులుగా పూర్తిగా మారిపోయిన తర్వాత వీరు మఠాల్ని వదిలి కొండల్లోకి, గుట్టల్లోకి వెళ్ళిపోతారు. అలా పూర్తిగా నాగసాధువులు కుంభమేళాలో, అర్ధ కుంభమేళాలో తప్ప ఇక మనెప్పుడూ చూడడం అనేది చాలా కష్టం. మరి ఎక్కువగా గుహల్లో ఉండే వీరికి కుంభమేళా, అర్ధ కుంభమేళా గురించి ఎలా తెలుస్తుంది? ఎలా వీరికి సిగ్నల్స్ అందుతాయనే దాని గురించి రకరకాల ప్రచారాలైతే ఉన్నాయి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.